మరి రాష్ట్ర రాజకీయాల్లో మరొక మార్పు చూస్తున్నాం మనం. ఎవరైతే గతంలో ఎన్నికల సమయంలో ఎంతో కష్టపడి వైసీపీ పార్టీ గెలవడానికి పనిచేసిన వ్యక్తి Prasanth Kishore, ఎవరైతే ఈరోజు నారా లోకేష్ గారితో గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆయనతో కలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి రావడం ఒక పరిణామం ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
సార్, ముఖ్యంగా Prasanth Kishore గారు ఎవరైతే గెలుస్తారో వాళ్ళ పక్షానే ఉంటారు. గెలిచే వాళ్ళకే ఆయన ఏదో సలహాలు ఇస్తాడు. ఆయన సలహాల వల్ల గెలుస్తున్నారా అంటే మరేమో నాకు తెలియదు, కానీ అక్కడ ప్రజల్లో మార్పు బిగినైంది, అందుకే ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలుస్తున్నారు. పథకాలు ఇస్తే గెలుస్తారా అంటే కేసీఆర్ కూడా అదిరిపోయే పథకాలు ఇచ్చాడు, మరి ఎందుకు ఓడిపోయారు? తొమ్మిది సంవత్సరాల పరిపాలన వచ్చింది, ప్రజలు మార్పు కోరుకున్నారు. అదే రకంగా చంద్రబాబు గారు పది సంవత్సరాలు పరిపాలించారు, బాగా చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, రాజధాని చేశారు, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చాడు. ఇంకొకడెవడో వస్తున్నాడు, వాడేం చేస్తాడో చూద్దాం అన్న తాపత్రయంతో రాష్ట్ర ప్రజలు పప్పులో కాలేశారా? అదే రకంగా Prasanth Kishore గారు, ఇక Prasanth Kishore గారు స్క్రో స్టోరీ వస్తే ఇప్పుడు కాదండి, గత ఆరు నెలల క్రితమే ఒక మాట ఆయన జారారు. కూర్చుని తింటే కొండలైనా కదులుతాయి, కరిగిపోతాయి, అభివృద్ధి లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు పరిస్థితి ఏంటి అని. ఇది ఆయన తాలూకా వైసీపీ మనిషి లాంటి వాడు ఈరోజు ఆయన గురించి ఒక మాట చలోక్తిగా విసిరాడు. అప్పుడే అర్థమై ఉండాలి Prasanth Kishore గారు స్టూడియో మార్చేస్తున్నారు, ఇక స్క్రిప్టు, డైలాగు, కథ, స్క్రీన్ ప్లే ఇంకొకళ్ళకి అందివ్వబోతారు. సో ఇక గెలుస్తుందా ఓడిపోతుందా అనే కానికంటే సుమతి, కాలమతి, మందమతి అనే ఒక చేపల కథలే గుర్తొస్తున్నాయి. ఈరోజు సుమతిలాగా పరిస్థితిని బట్టి కోటంరెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అతి తొందరలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ మారిపోతారేమో. కానీ కాలమతి ఇప్పుడు మారుతుంది. కాలమతి పరిస్థితి ఏంటంటే విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఏది జరిగినటువంటి సభ, మూడు సింహాలు కనపడినాయి, కనపడని నాలుగో సింహం అంటారు కదా, నాలుగు సింహాలు ఒకేసారి కనపడితే ఫ్రేమ్ ఎలా ఉంటుందండి? బ్లాక్ బస్టరే కదా, అయిపోయింది. ఆ బ్లాక్ బస్టర్ అయిపోయింది. అందులోనూ లోకేష్ బాబు చిన్న పిల్లోడు చాక్లెట్ చేతిలో పట్టుకొని నాకు ఇవ్వను నీకు ఇవ్వను అన్నట్టుగా రెడ్ కలర్ బుక్ ఒకటి పట్టుకున్నాడు. ఈ red book red book red book అనగానే గజ్జ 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 వణిగిపోతున్నారు. ఏది సిఐడి వాళ్ళు సైతం. ఏంటమ్మా ఏముంది ఎర్ర బుక్లో? గరుడ పురాణంలో కనుక పేరు రాస్తారు చూడండి, ఏ తప్పుకే చావు, ఏ రకంగా చంపాలా అనే రకంగా ఉన్నట్టుగా ఈ రెడ్ బుక్ అనగానే భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి. నిన్నటి రోజు రెడ్ బుక్లో చిట్టాలు తిప్పాడు. అదే రకంగా అసలు ఒక షూటింగ్ మధ్యలో బలవంతంగా నువ్వు ఎవరిని ఎత్తుకొచ్చావో నాకు తెలుసు అంటున్నాడు. లోకేష్ బాబు అంటే పప్పు కదా వాళ్ళనే భాష, అదేంటని మరి చెవుల్లో తుప్పొదిలిచ్చాడు, ఒక నిప్పులాగా మారిపోయాడు. ఈరోజు అగ్నికి ఆయువు తోడైనట్టుగా, ఏది వాయువు తోడైనట్టుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కలిస్తే లోక కళ్యాణం జరగబోతుంది అని రాష్ట్ర ప్రజలు నిర్ధారించుకున్నారు. ఇంకెందుకు అంటూ Prasanth Kishore గారు ఆయన సంచి సబేళా కూడా సర్దేసి బాబు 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 బాబులకే బాబు అనుకుంటా ఇద్దరు బాబుల దగ్గరికి వచ్చి చేరడం జరిగింది. ఇక మారబోతుంది. సుమతి కాలమతి అయిపోయినాయండి. ఇక మందమతులు ఉన్నారు కొంతమంది. ఇక వాళ్ళ పరిస్థితి కూడా ఒకే చోట ఫ్రేమ్ చూసారండి. గన్నవరంలో వీళ్ళు ముగ్గురు కలవడం, అదే రకంగా రానున్న కాలంలో రాష్ట్ర ఎలక్షన్స్లో ఇక జగన్ గారు ఓడిపోబోతున్నారు అనే ఒక సంకేతం Prasanth Kishore గారు అక్కడ చూడడం బట్టి జరిగిందండి. ఇక మీరు ఎలక్షనే లేటండి, జగన్ గారు ఓడిపోయారు. జగన్ గారి తరపు నుంచి ఉన్న ప్రతి అభ్యర్థి పెట్టిన ప్రతి రూపాయి గోడ మీద వేసిన సున్నం, అది వెనక్కి వస్తుందా? మీ డబ్బు కూడా వెనక్కి రాదమ్మా. ఓటుకి వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఐదు వేలు కూడా ఇవ్వకండి అమ్మా. ఎందుకంటే గెలిచే ముప్పై సీట్లు అన్నారు చూడండి, అది కూడా కనా కష్టమే. పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి లేదమ్మా. ఎందుకంటే మొనగాడు మొగోళ్ళలాగా బీటెక్ రవి అరెస్ట్ అయినా సరే తొడలు కొట్టి సవాలు విసురుతున్నాడు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు తర్వాత ఆ కట్ ఆ కుటుంబ కథా చిత్రంలో వీళ్ళ పాత్ర కీలకమని పులివెందుల వాళ్ళు కూడా భావించారు. మరి పులివెందుల ఎలక్షన్స్ కూడా ఎలా జరుగుతాయో చూడాలా. ఒకవేళ మన వల్ల కాదనుకోండి, సెంట్రల్ ఫోర్స్ని తెచ్చుకుందాం, ఎందుకంటే రాష్ట్ర ఫోర్సు సరిపోదు ఆ టైంలో. మరి చూడాలా, ఏదైనా కానీ పులివెందుల ఎలక్షన్స్ జాగ్రత్తగా చేయగలిగితే అక్కడి నుంచే బిగిన్ అయిద్ది పతనం.
మేడం, ఇప్పుడు అదే రెడ్ బుక్ను దాన్ని ఉద్దేశించి ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి పోలీసుల్ని అధికారుల్ని బెదిరిస్తున్నాడు Lokesh. Forty one A notice కూడా దాటేశాడు ఈరోజు అని చెప్పి ఏసీబీ కోర్టులో పిటిషన్లు వేయడం చూస్తున్నాము. ఏం చెప్తారు దాన్ని?
ముఖ్యంగా ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారండి. ఏమనంటే breach of rule, breach of contract లాగా ఫార్టీ వన్ ఏకి విరుద్ధంగా వెళ్ళాడంట. ఎలా దేశం దాటిపోయాడమ్మా? ఎలా ఐఆర్ఆర్ కేసు గురించి సభలో ప్ర ఏమన్నా ప్రస్తావించాడా? ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లోనే కదా తను కీలక ముద్దాయిలా భావించి మీరు ఫార్టీ వన్ ఏ ఇచ్చి మరి విడుదల చేశారు. సిఐడి అడిగినటువంటి యక్ష ప్రశ్నలకి, ఏది యక్ష ప్రశ్నలకి సమాధానం చెప్పి అరెస్ట్ కూడా కాకుండా ఫార్టీ వన్ ఏ తీసుకొని వచ్చారు కదా. ఇప్పుడు సభలో ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కానీ, భోగాపురం ఎయిర్పోర్ట్లో రాడిసన్ హోటల్లో వచ్చినటువంటి లాభాలు కానీ, ఆరు నెలల్లో జరిగినటువంటి స్కాములు స్కీములు కానీ ఏమన్నా చెప్పారా? మరేంటది? ఇంతవరకు కనీసం అమరావతికి ఏది రాష్ట్రానికి రాజధాని లేదురా మగడా అంటే రాష్ట్రంలో ఒక రోడ్డు అట, ఇన్నర్ రింగ్ రోడ్ అంట. ఏది రోడ్డు ఏది ఉందిలేండి ఇక్కడే కాగితాల్లో. మరి రోడ్డు వల్ల ఏ నష్టం వచ్చిందంటే లేదు లేదండి, ఆ రోడ్డు ఇలా తిరగడం వల్ల లింగమనేని రమేష్ గారు భూములు లాభం వచ్చేసినాయి, దానివల్ల హెరిటేజ్కి భూములు ఆయన కొనిస్తున్నాడు. రోడ్డు ఏదిరా అంటే రోడ్డు వస్తుంది, అసలు ఏది అంటే కాగితాల్లో ఉందంట, కాగితాలు వెయ్యి అంటే కనపడట్లేదంట. ఇటువంటి కేసుని కూడా కేసు అంటే ఇక మన అనంతబాబుకి సంబంధించిన సుబ్రహ్మణ్యం గారు మర్డర్ కేసును కూడా కేసు అంటారు. ఇప్పుడు ఏమంటున్నాడు అనంతబాబు, నేనే తీసుకొచ్చి ప్యాక్ చేసి అక్కడ వేసాను, నేను చంపానని ఒప్పుకున్నానా? రోడ్డు మీద కనపడింది, అరే రే మనోడు శవం అనుకున్నాడు, ఎత్తాడు, తీసుకొచ్చి ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. డెలివరీ డోర్ డెలివరీ చేసినోడు తప్పంటామా? కాదు కదా. ఇది కూడా అంతే. మరి అసలు రోడ్డు లేదు, ఈ కాగితాల్లో ఉంది అంటే అక్కడ కూడా తప్పు జరిగిందని నువ్వు సిఐడితో ప్రశ్నలు వేయించావు, అరెస్టు చేసే వరకు ప్రయత్నించావు, తండ్రి అరెస్ట్ అయ్యాడని జనాల్లో సానుభూతి పెరిగిపోయింది. ఇదే టైంలో కొడుకును అరెస్ట్ చేస్తే ఇంకొంచెం గ్రాఫ్ పెరిగిపోతుందని ఏమీ చేయలేక ఆడలేక మధ్యలో దరువులాగా వెనక్కి తీసుకున్నటువంటి తరుణం. మరి ఇప్పుడు ఎందుకమ్మా అచ్చుచ్చామంటే మరి ఇష్టాచారంగా మాట్లాడేస్తున్నాడండి లోకేష్, చాలా ఇష్టాచారంగా మాట్లాడు. మరి లోకేష్ మాట్లాడడం రాదు కదమ్మా, పప్పు కదా, నేర్చుకుంటున్నాడు. మిమ్మల్ని చూసి, మీ భాష చూసి, మీ పరివర్తన విధానాన్ని చూసి నేర్చుకుంటున్నాడు. పప్పు పప్పు అన్నోడు చెవులకి తుప్పు వదిలిచ్చాడు.
నిప్పు రవ్వ ఎలా పేలింది విజయనగరం సభలో చూసావుగా. ఇంకా కానీ చూస్తావు, ఇంకా కానీ చూస్తావు. ఈ చదరంగం పావుల్లో నీకు చెక్కు పెట్టే నాయకుడు ఒకడు వస్తున్నాడు, వీళ్ళందరికీ కలిపి సమాధానం చెప్తాడు. వాడే ఇప్పటి వరకు నీ వెనకాల తిరిగినటువంటి Prasanth Kishore. Prasanth Kishore గారి స్క్రిప్టు, కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మీద వ్యూహం అని సినిమా తీసినటువంటి నువ్వు వ్యూహం వీళ్ళ మైండ్లో పెట్టుకుని Prasanth Kishore గారు ఎంతో ఎందుకు చేరారో చూడండి. మరి నెక్స్ట్ ఇంకా ఎంతమంది వచ్చి తెర మీద కనపడతారో చూడండి. కాలమతి సుమతిలు అయిపోయినాయి, ఇక మందమతులు ఎవరున్నారో నీతో పాటు వాళ్ళు కూడా సర్దుకొని మొత్తం విశాలం సర్దేసే పరిస్థితులు ఉన్నాయండి. రానున్న కాలంలో జగన్ ప్రభుత్వం ఓడిపోబోతుంది, జనసేన TDP కూటమితో గెలుపు సాధ్యమవుతుంది. Prasanth Kishore గారు కూడా ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటే వద్దొద్దులే, అది మునిగిపోయే పడవ, దాంట్లో ఉంటే మునిగిపోవడమే. కనీసం మన దగ్గర ఉండే సంచులు ఏమైనా ఉంటే పక్కకు పెట్టేసుకొని కనీసం మునగని పడవ దగ్గరకు వచ్చేద్దామంటూ ఇటు వచ్చారు. సో రాష్ట్ర ప్రజలందరూ ఒక దిక్కునే వెళ్తున్నారు. ఎలక్షన్స్ రాకముందే గెలుపు నిర్ధారితమైపోయింది.